మనం ప్రతి నిత్యం బస్సులు, లారీలు, కార్లు, బైకులకు వాడే టైర్లకు ఒక ఎక్స్పైర్ డేట్ ఉంటుందని మీకు తెలుసా? ప్రతి టైర్కు ఐదు సంవత్సరాలు మాత్రమే కాల పరిమితి ఉంటుందని మీలో ఎంతమందికి తెలుసు? ఐదు సంవత్సరాల తర్వాత మీరు ఆ టైరును వాడినా వాడకపోయినా ఆ టైరు వీక్ అయ్యి టైర్లు పగుళ్ళు వస్తుంది. దాని తర్వాత టైర్ పూర్తిగా పాడైపోతుంది. ప్రతి tyre పైన దాని ఎక్స్పైర్ డేట్ ఖచ్చితంగా ప్రింట్ చేయబడి ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీరు వాడే వాహనానికి tyre కొనే ముందు దానిని చూసి కొనుగోలు చేయండి. లేకపోతే ఆ షాపు వారు మిమ్మల్ని మోసం చేయొచ్చు. తస్మాత్ జాగ్రత్త. నలభై ఐదు అంటే నలభై ఐదో వారము అని అర్థం. సంవత్సరానికి యాభై రెండు వారాలు అంటే ఈ tyre నవంబర్ మొదటి వారంలో దీన్ని తయారు చేశారు. చివరిలో ఉండే ఇరవై నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దీన్ని తయారు చేశారు. ఇప్పటి నుండి ఈ tyre యొక్క కాల పరిమితి ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఆ తర్వాత tyre తనంతట తానే పాడైపోతుంది.